దిగ్గజ దర్శకుడు రాజమౌళి RRR cinema చేసి ప్రపంచ స్థాయి గుర్తింపును సొంతం చేసుకున్నారు. ముఖ్యంగా ఈ సినిమా తెలుగు సినిమా పరిశ్రమ స్థాయిని ఊహించని విధంగా ఒక రేంజ్ ఇమేజ్ తెచ్చిపెట్టించిందని చెప్పవచ్చు. అంతేకాదు, అటు రామ్ చరణ్ ఇటు ఎన్టీఆర్ ఇద్దరు కూడా ఒక్క సినిమాతో గ్లోబల్ స్టార్స్ అయిపోయారు. అలాంటి దర్శకుడు ఇప్పుడు మహేష్ బాబుతో సినిమా చేయడానికి సిద్ధమైపోయారు. మహేష్ బాబు కూడా నిన్న మొన్నటి వరకు కేవలం టాలీవుడ్ కే పరిమితమయ్యారు. కానీ ఇప్పుడు ఆయన ఏకంగా పాన్ వరల్డ్ సినిమాతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. అంతేకాదు, ఈ సినిమా కోసం ఆయన చాలా కష్టపడుతున్నారని చెప్పవచ్చు. దీనికి తోడు ఈ సినిమా కోసం దాదాపు 2-3 సంవత్సరాల సమయాన్ని కేటాయించినట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలోనే పూర్తిగా రాజమౌళి సినిమా కోసమే సమయాన్ని కేటాయించిన మహేష్ బాబు గత కొన్ని నెలలుగా ఈ సినిమా కోసం ప్రత్యేక శిక్షణ కూడా తీసుకుంటున్నారు. అంతేకాదు, తన లుక్ సైతం మార్చేశారు. ఇకపోతే SSMB29 అనే వర్కింగ్ టైటిల్ తో వస్తున్న ఈ సినిమాలో గ్లోబల్ బ్యూటీ ప్రియాంక చోప్రా హీరోయిన్ గా నటిస్తోంది. ఆఫ్రికన్ అడవుల నేపథ్యంలో రాబోతున్న ఈ సినిమాలో మహేష్ బాబు చాలా డిఫరెంట్ లుక్ లో కనిపిస్తున్నారు. దీంతో మహేష్ బాబు ఎలాంటి పాత్రలో నటించబోతున్నారు, అసలు ఈ సినిమా ఎలా ఉంటుంది, కథ ఏంటి అని తెలుసుకోవాలనే ఆసక్తి ఇప్పుడు అభిమానులతో పాటు ప్రేక్షకుల్లో కూడా నెలకొంది. దీంతో ఈ సినిమా నుంచి ఏదైనా అప్డేట్ వస్తుందా అని అభిమానులు కూడా ఎంతగానో ఎదురు చూశారు. అలాంటి వారికి తాజాగా మహేష్ బాబుకు సంబంధించిన ఒక వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. మహేష్ బాబు జిమ్ లో వర్కౌట్స్ చేస్తున్న వీడియో ఒకటి సామాజిక మాధ్యమాల్లో తెగ హల్చల్ చేస్తోంది. ఇందులో మహేష్ బాబు లాంగ్ హెయిర్ లో అదరగొట్టేశారు. సింహం సిద్ధమవుతోందని మహేష్ బాబు అభిమానులు కామెంట్లు చేస్తున్నారు. ఇకపోతే రాజమౌళి సినిమా కోసం మహేష్ బల్క్ గా మారుతున్నారు. అందుకే శరీరాన్ని కూడా భారీగా పెంచుతున్నారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన పిక్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇది చూసిన అభిమానులు తెగ ఖుషి అవుతున్నారు. మొత్తానికైతే ఇప్పటి వరకు సాఫ్ట్ బాయ్ గా కనిపించిన ప్రిన్స్ ఒక్కసారిగా సింహంలా మారిపోయారు అని అభిమానులు కూడా కామెంట్స్ చేస్తూ ఉండడం విశేషం. మహేష్ బాబు లుక్ ఎక్కడా రివీల్ కాకుండా ప్లాన్ చేశారు. కానీ ఇప్పుడు మహేష్ బాబు లుక్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. దీన్ని బట్టి చూస్తే ఈ పాత్రలో ఆయన ఇలాంటి గెటప్ లో కనిపించబోతున్నారని స్పష్టమవుతోంది. మొత్తానికైతే రాజమౌళి కూడా చాలా పకడ్బందీగా ప్లాన్ చేస్తున్నారు. ఆస్కార్ టార్గెట్ గా సిద్ధమవుతున్న వీరిద్దరూ ఈ సినిమాతో ఎలాంటి విజయాన్ని సొంతం చేసుకుంటారో చూడాలి. దిగ్గజ దర్శకుడు రాజమౌళి RRR cinema చేసి ప్రపంచ స్థాయి గుర్తింపును సొంతం చేసుకున్నారు. ముఖ్యంగా ఈ సినిమా తెలుగు సినిమా పరిశ్రమ స్థాయిని ఊహించని విధంగా ఒక రేంజ్ ఇమేజ్ తెచ్చిపెట్టించిందని చెప్పవచ్చు. అంతేకాదు, అటు రామ్ చరణ్ ఇటు ఎన్టీఆర్ ఇద్దరు కూడా ఒక్క సినిమాతో గ్లోబల్ స్టార్స్ అయిపోయారు. అలాంటి దర్శకుడు ఇప్పుడు మహేష్ బాబుతో సినిమా చేయడానికి సిద్ధమైపోయారు. మహేష్ బాబు కూడా నిన్న మొన్నటి వరకు కేవలం టాలీవుడ్ కే పరిమితమయ్యారు. కానీ ఇప్పుడు ఆయన ఏకంగా పాన్ వరల్డ్ సినిమాతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. అంతేకాదు, ఈ సినిమా కోసం ఆయన చాలా కష్టపడుతున్నారని చెప్పవచ్చు. దీనికి తోడు ఈ సినిమా కోసం దాదాపు 2-3 సంవత్సరాల సమయాన్ని కేటాయించినట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలోనే పూర్తిగా రాజమౌళి సినిమా కోసమే సమయాన్ని కేటాయించిన మహేష్ బాబు గత కొన్ని నెలలుగా ఈ సినిమా కోసం ప్రత్యేక శిక్షణ కూడా తీసుకుంటున్నారు. అంతేకాదు, తన లుక్ సైతం మార్చేశారు. ఇకపోతే SSMB29 అనే వర్కింగ్ టైటిల్ తో వస్తున్న ఈ సినిమాలో గ్లోబల్ బ్యూటీ ప్రియాంక చోప్రా హీరోయిన్ గా నటిస్తోంది. ఆఫ్రికన్ అడవుల నేపథ్యంలో రాబోతున్న ఈ సినిమాలో మహేష్ బాబు చాలా డిఫరెంట్ లుక్ లో కనిపిస్తున్నారు. దీంతో మహేష్ బాబు ఎలాంటి పాత్రలో నటించబోతున్నారు, అసలు ఈ సినిమా ఎలా ఉంటుంది, కథ ఏంటి అని తెలుసుకోవాలనే ఆసక్తి ఇప్పుడు అభిమానులతో పాటు ప్రేక్షకుల్లో కూడా నెలకొంది. దీంతో ఈ సినిమా నుంచి ఏదైనా అప్డేట్ వస్తుందా అని అభిమానులు కూడా ఎంతగానో ఎదురు చూశారు. అలాంటి వారికి తాజాగా మహేష్ బాబుకు సంబంధించిన ఒక వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. మహేష్ బాబు జిమ్ లో వర్కౌట్స్ చేస్తున్న వీడియో ఒకటి సామాజిక మాధ్యమాల్లో తెగ హల్చల్ చేస్తోంది. ఇందులో మహేష్ బాబు లాంగ్ హెయిర్ లో అదరగొట్టేశారు. సింహం సిద్ధమవుతోందని మహేష్ బాబు అభిమానులు కామెంట్లు చేస్తున్నారు. ఇకపోతే రాజమౌళి సినిమా కోసం మహేష్ బల్క్ గా మారుతున్నారు. అందుకే శరీరాన్ని కూడా భారీగా పెంచుతున్నారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన పిక్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇది చూసిన అభిమానులు తెగ ఖుషి అవుతున్నారు. మొత్తానికైతే ఇప్పటి వరకు సాఫ్ట్ బాయ్ గా కనిపించిన ప్రిన్స్ ఒక్కసారిగా సింహంలా మారిపోయారు అని అభిమానులు కూడా కామెంట్స్ చేస్తూ ఉండడం విశేషం. మహేష్ బాబు లుక్ ఎక్కడా రివీల్ కాకుండా ప్లాన్ చేశారు. కానీ ఇప్పుడు మహేష్ బాబు లుక్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. దీన్ని బట్టి చూస్తే ఈ పాత్రలో ఆయన ఇలాంటి గెటప్ లో కనిపించబోతున్నారని స్పష్టమవుతోంది. మొత్తానికైతే రాజమౌళి కూడా చాలా పకడ్బందీగా ప్లాన్ చేస్తున్నారు. ఆస్కార్ టార్గెట్ గా సిద్ధమవుతున్న వీరిద్దరూ ఈ సినిమాతో ఎలాంటి విజయాన్ని సొంతం చేసుకుంటారో చూడాలి.